Hi friends, welcome back to my channel Venkanna driver. మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వెళ్దామని బయలుదేరుతుంటే మధ్యదారిలో టక్ టక టక్ టక అని సౌండ్ వస్తుంది. ఏంటబ్బా సౌండ్ వస్తుంది, సరే ఇంటికి వెళ్ళా చూద్దాంలే అని లెఫ్ట్ సైడ్లో వస్తుంది సౌండ్. ఏంటబ్బా సౌండ్ వస్తుంది, సరే ఇంటికి వెళ్ళాక చూద్దాంలే అని సరే బండి పక్కన ఇంటికి వెళ్ళిన తర్వాత బండి పక్కన పెట్టి పడుకొని చూస్తే ఒగ్గి బోల్ట్ లూజ్ అయి ఉన్నాయి. Front wheel left side back ఒగ్గి బోల్ట్లు కట్ట ఒగ్గి బోల్ట్లు లూజ్ అయి ఉన్నాయి. సరే అవి బాగా లూజ్ అయి ఉన్నాయి. ఆ లూజ్ అయి ఉంటే నేను చూడటం మంచిదే అయింది, లేకపోతే నేను చూడలేదు అనుకోండి, అది ఏమైందంటే అట్ట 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 లూజ్ అయిపోయి ఎదర ఒగ్గి బోల్ట్ కూడా లూజ్ అయిపోతాయి. ఇది లూజ్ అయింది కదా, అట్ట అట్ట కొట్టుకొని కొట్టుకొని కట్టకి ఆ ఎదర ఒగ్గి బోల్ట్ కూడా లూజ్ అయిపోయి రెండు లూజ్ అయిపోయి ఇక ఒగ్గి బోల్ట్ లూజ్ అయిందంటే ఇరిగిపోద్ది, ఆగదేక. ఏదైనా మనం కరెక్ట్గా ఒక టన్ను టన్నున్నర వేసినప్పుడు లోడ్ ఎక్కడ దిగి ఎక్కేటప్పుడు అక్కడికే లూజ్ వచ్చేసింది. కట్టకి ఒగ్గికి కట్టకను ప్లేట్కి అక్కడే లూజ్ వచ్చేసింది. చూసారా? అలా మనం వదిలేసామనుకోండి దాన్ని ఏమైందంటే ఏదైనా లోడ్ వేసినప్పుడు ఒకసారి ఎటైనా కటింగ్ కొట్టినప్పుడు ఆ టప్మంట ఇరిగిపోద్ది. అది మనకి ఇరిగిపోయింది కూడా తెలియదు. అది అట్ట తోలేసామనుకోండి ఆ కట్టలు ఇరిగిపోతాయి. అదేమో 18 రింగు, ఆ 18 రింగుతో టైట్ వేస్తుంటే కుదరట్లా, ఆ రింగు లోపలికల్లా ఉంటుంది, లోపలికల్లా వెళ్ళట్లా అది. సరే నా దగ్గర వీల్ బిట్ ఉంది, సరే వీల్ బిట్ పట్టిద్దో లేదో అని చూద్దామని వీల్ బిట్ తీశాను. వీల్ బిట్ కూడా పట్టింది. వీల్ బిట్తో టైట్ వేసాను. రింగుతో కొంచెం కొంచెమే లాగింది, రింగుతో కొంచెం దగ్గర వరకు లాగింది, రింగుతో లోపలికి వెళ్ళదు రింగు. అది కొంచెం వెళ్ళిన తర్వాత ఈ tyre end rod, front portion rod అవి పడుతున్నాయి దానికి. ఇక అందుకని బిట్టు కూడా మాకు వీలు బిట్టు కూడా 18, వీలు బిట్టు కూడా 18, రింగు కొంచెం బారుగా ఉంటుంది, బిట్టులాగా ఉంటుంది అది. సరే అది దాంతో ఇదేమో లూజ్ అయిపోయి ఇదేమో వదిలేసేస్తుంది. ఒక స్టెప్ తిరగంగానే ఆ లోపల ఉన్న ప్లేట్ పట్టేసేసి వదిలేసేస్తుంది. సరే ఇక నా దగ్గర ఉంటే అదిగో బిట్టు, అది వీలు బిట్టు బారు ఉంటుంది. సరే ఆ వీలు బిట్టుతో లేకపోతే సెంటర్కి వచ్చి మెకానిక్ షెడ్ దగ్గరికి వచ్చి మళ్ళీ మామూలు బిట్టు ఉంటుంది, ఆ బిట్టుతో బిగించాలి. సరే ఆ వీలు బిట్టు పెట్టి సరే గట్టిగా టైట్ చేశాను. టైట్ చేసి ఫ్రంట్ది కూడా చూశాను, అది టైట్గానే ఉంది. మరి ఇది ఎలా లూజ్ అయిందో లూజ్ అయింది. నేను కట్టలు చేయించిన తర్వాత ఇప్పటికి 4-5 సార్లు బిగించాను. కొంచెం లూజ్ ఉంటాయి, కొంచెం వస్తాయి లూజు. లోడ్ మీద లోడ్ కట్టలు చేయించిన తర్వాత చక్కగా లోడ్ వేసుకొని లోడ్ మీద ఉన్నప్పుడు బిగిస్తే కరెక్ట్గా కాస్తుంది. లోడ్ ఉన్నప్పుడే బిగించాను నేను. మరి ఇది ఇప్పుడు ఈ వర్షాకాలం కదా, ఎక్కడ అటు ఇటు నీళ్ళు పోయి ఏదన్నా ఆ గోతులో పడ్డప్పుడు, అప్ అండ్ డౌన్ గోతులో పడ్డప్పుడు అట్లా లూజ్ అయిందట్టుంది. అది పొద్దున్న నేను ఇంటికి వెళ్తుంటే టక్మంట సౌండ్ వస్తుంది, టక్ టక టక్ టక సౌండ్ వస్తుంది. ఇక నేను కరెక్ట్గా ఇక అదే అనుకొని ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకున్నాను. అదే మనం అశ్రద్ధ చేసామనుకోండి చాలా ప్రమాదం, అది చాలా ప్రమాదం. కట్ట కూడా ఊడిపోద్ది, సెంటర్ బోల్ట్ తప్పిద్ది. ఎందుకు అంత రిస్క్ ఎందుకని ఇక నేను అప్పటికప్పుడు ఇక మ్యాట్ తెచ్చుకొని కింద వేసుకొని కింద పడుకొని పూర్తిగా బిగించేసాను. బిగించేసి అటే పక్కే కూడా బిగించుకున్నాను. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా అలాగే బిగించేసాను. రైట్ సైడ్ కూడా కొంచెం టైట్ లాగిని ఇక మొత్తం అటు ఇటు కూడా ఒకసారి చూసుకున్నాను. మళ్ళీ అవి ఎప్పుడు లూజ్ అయితే దాని మీద ఎక్కువ ఆయిల్ పడింది. మొన్న ప్లాట్ఫారం కాడ ఆయిల్ పోతే దాని మీద ఆయిల్ పడింది. ఆయిల్ పడితే లూజ్ అయిపోతాయని ఇక దాన్ని కూడా ఫుల్ టైట్ వేసేసాను. ఎప్పుడైనా సరే ఒగ్గి బోల్ట్లో ఒగ్గీలు అప్పుడప్పుడు చూసుకుంటుండాలి. ఎందుకంటే ఎక్కడన్నా లోడ్ వేసిన చోట అటు ఇటు ఎక్కిన చోట టప్ అంటూ లేచిపోతుంటాయి. ఇక మనకు చూసుకోవాల్సింది అయ్యి ఏంటంటే మనకు ఎంటీ మీద ఎట్టున్నా పర్లేదు, ఈ సైలెన్సర్ బెజ్జం పడింది. ఇక వాళ్ళు కింద పడుకొని చూసా కదా, ఈ సైలెన్సర్ ఒకటి చిన్న బెజ్జం పడింది. దుబ్బ దుబ్బని సౌండ్ రావట్లేదు కానీ ఏంటి నల్లగా మసిపట్టిందని చూస్తే సైలెన్సర్ కూడా బెజ్జం పడి ఉంది. ఎప్పుడైనా సరే మనకి ఒగ్గి బోల్ట్లు మనం అప్పుడప్పుడు అబ్జర్వేషన్ చేస్తుండాలి, కింద పడుకొని చూసుకుంటుండాలి. ఒగ్గి బోల్ట్లు బ్యాకి ఫ్రంట్ లోపల పక్క మన ఫ్యాన్ బెల్ట్ ఎలా ఉంది అవన్నీ చూసుకుంటూ ఉండాలి. కింద పడుకొని అబ్జర్వేషన్ చేసుకుంటుంటే మనకి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అదే లోడ్ ఉండగా లోడ్ మీద ఆగింది అనుకోండి, ఆ లోడ్ అంతా దింపాలి, అంతా చాకరీ ఎదురు చాకరీ అయిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. వీడియోస్ నచ్చితే బాయ్.